ఎట్టకేలకు తెలంగాణలో ఈ దశాబ్దపు అతిపెద్ద వేడుక, రైతన్నలకు రుణమాఫీ పండుగ. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, అతిపెద్ద పండుగ అనమాట. రైతన్నలకు సంబంధించి ఇది ఒక మంచి శుభ పరిణామం. ఏకంగా లక్ష యాభై వేలు లక్ష యాభై వేలు వరకు కూడా రైతు రుణమాఫీ అయితే పూర్తయిందనమాట. నేరుగా రైతుల రుణ ఖాతాల్లో జమ చేయడం అయితే జరిగింది. ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై నాలుగు లోపు లక్షన్నర నుంచి పట్టుకొని రెండు లక్షల లోపు రుణాలు మాఫీ అయితే అవుతాయని చెప్పేసి కాంగ్రెస్ సర్కార్ అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట revanth reddy గారు. సో మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ విధంగా వీరైతే రుణమాఫీకి సంబంధించి లక్ష యాభై వేలు ఇస్తున్నట్టుగా చెక్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇప్పుడు మనకి ఇప్పటి నుంచి ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల లోపు ఎవరైతే రుణమా రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా వారి ఖాతాలకు అయితే జమ అవుతాయని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకి రుణమాఫీకి సంబంధించి ప్రజెంట్ తెలంగాణలో ఉన్న ఇంపార్టెంట్ అప్డేటు. ఇది అయిన తర్వాత మనకి తర్వాత రైతులకు పెట్టుబడి సాయం అయితే ఆలోచించడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.